ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. మనం సజీవులుగా ఉన్నాం. దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు మనం చెల్లించుకోవాలి. మానవుని జీవితంలో మనం గమనించాలి, సంబంధాలు అనేవి ఎంతో బాధ్యతగా మనం నెరవేర్చాలి. ఆ సంబంధాలు దేవుడికి మహిమార్థంగా నెరవేర్చే విధంగా మన జీవితాలు ఉండాలి అనేది మనం గమనించాలి. మానవుని జీవితాల్లో సంబంధాలను ఎంతో చులకనగా తీసుకునే రోజుల్లో మనం ఉన్నాం. సంబంధాలకి విలువ లేకుండా జీవించే రోజుల్లో మనం ఉన్నాం. మన పంతము, మన అహము, మన స్వార్థము, లేకపోతే మనకు కలిగిన గర్వాన్ని బట్టి మనం జీవించి అదే నెగ్గాలి అనే విధంగా జీవించే రోజుల్లో మనం జీవిస్తున్నాం. కానీ తల్లిదండ్రులు కానీ, తోబుట్టులు కానీ, భార్య భర్తలు కానీ, బిడ్డలు కానీ, ఈ సంబంధంలో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేస్తున్నారు, ఎంతోమంది ఎంతగానో మన కొరకు ప్రార్థిస్తున్నారు అనేది మనం గ్రహిస్తున్నామా? మనం గమనిస్తున్నామా? ఒకసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నాను అని అనగా, మన జీవితాలు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనల్ని ఆదరించేవారు ఎవరో, మనతోని ఆడుకునేవారు ఎవరో మనం గమనించలేం. Who is praying for us and who is playing with us అనేది మనం ఎన్నడూ కూడా మనము గమనించలేం. కానీ మనల్ని ఆదరించేది, మన కొరకు ప్రార్థించేది మన తల్లిదండ్రులు అనేది మనం గమనించాలి. మన దేవుడు ఎందో రక్షణ పొంది దేవుడు ఎందు ప్రమాణాలు చేసి కట్టుకున్న భార్య భర్త మనల్ని ఆదరిస్తారు, మన కొరకు ప్రార్థిస్తారు అనేది మనం గ్రహించాలి. కానీ మానవులుగా మనం చేసే పని ఆలోచించండి. ప్రేమించే వారిని దూరం చేసుకుంటాం, ప్రేమించని వారి కొరకు మనము ఆశపడే పరిస్థితుల్లో మనము జీవిస్తుంటాం. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, యవన బిడ్డలు, వివాహమైన వారు, తల్లిదండ్రులను మనం ఎంతగానో ప్రేమించాలి, ఎంతగానో వారిని గౌరవించడము అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా ఈరోజు నేను అనడానికి ప్రాముఖ్యమైన కారణం, మనం వరదలు చూసాం. ఈ వరద ప్రాంతాలలో జరిగినప్పుడు మీరు ఈ వీడియోను ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక బేబీని ఈ వరదలలో నీళ్ళల్లో తను తడవకూడదు, నీళ్ళల్లో తనకి హాని కలగకూడదని నెత్తి మీద ప్లాస్టిక్ డబ్బాని పెట్టుకొని దాంట్లో ఆ బేబీని పెట్టి ఆ తండ్రి తల్లి ఇద్దరు దాన్ని మోసుకొని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసినప్పుడు నాకు మోషే గారు గుర్తొచ్చారు. మోషే గారి సమయంలో కూడా మిరియం గారు ఆ నదిలో ఈ విధంగానే తను తీసుకొని వెళ్ళుండొచ్చు కదా అనే విధంగా అనిపించి ఉండొచ్చు. ఆ జమ్ము పెట్టిలో తను. ఈరోజు నీ నా జీవితాలు గమనించాలి, తల్లిదండ్రులు మనకిచ్చే ఇంత ప్రాముఖ్యతని, ఇంత ప్రేమని ఎలా మనం నిర్లక్ష్యం చేస్తున్నాం, ఎలా వారిని చులకనగా చూస్తున్నాం, వారిని మన జీవితాల్లో ఒక ప్రాముఖ్యమైన స్థానం ఇవ్వకుండా మనం జీవిస్తున్నాం. ఇంకా బాధాకరమైనది ఏంటిదో తెలుసా? తల్లిదండ్రులను చులకనగా చూడడము, భార్యని భర్తని చులకనగా చూడడం ఒక ఎత్తు అయితే, దేవుడినైతే ఏ విధంగా చూస్తామంటే మన జోబులో మనిషిలాగానే మనం చూస్తుంటాం. అవసరం ఉన్నప్పుడు జోబులో పెట్టాలి, అవసరం లేనప్పుడు పడేయాలి అనే విధంగా దేవుణ్ణి కూడా చూస్తూ ఉంటాం. కానీ ఒక్కటి గ్రహించవలసింది, ఆయన సర్వంతర్యామి అయిన దేవుడు. He's a omnipotent God. ఆయన సర్వాంతర్యామి అయిన దేవుడు, ఆయన చేతుల్లోనే సమస్తం ఉంది అనేది మనం గ్రహించి ఆయనే యందు, మన తల్లిదండ్రులు యందు, మన జతపరచబడ్డ భార్య భర్తల యందు, మనకు బహుమానంగా ఇవ్వబడ్డ బిడ్డల యందు నమ్మకంగా విశ్వాసంగా సాక్ష్యం కలిగిన జీవితాన్ని మనమందరము జీవించునుగాక. ఆ విధంగా జీవించే అనుభవంలోకి మీరు నడిపింపబడాలని మీ ప్రియతమ అన్న, మనందరి ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులం మీ విశ్వాసంలో తోడుగా ఉండి మీ జీవితాల్లో గొప్పగా రీతిలో కార్యాలు జరగాలి, దేవుడికి మహిమార్థంగా సాక్షిగా మీ జీవితాలు ఉండాలని మీ కొరకు ప్రార్థించి మీ జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను మీ కొరకు ఉన్నాము అనేది మీరు మరవకండి. అట్టి కృప దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.